Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, బరువు, బాధ్యతలు, విద్యా, ఉద్యోగాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన మనశ్శాంతి కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ వాణిజ్యంలో అనుకూలంగా ఉండగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఫోటోగ్రఫీ, బ్యూటీషియన్, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించేటువంటి వారికి శుక్ర మరియు రవి గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి గోధుమలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి యొక్క ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.